Audio Jungle.
మళ్ళొచ్చిన ఉరికొచ్చిన ఉరికొచ్చిన నీ ముచ్చట చెప్పుకోనికే. kcr నీ పానం గిట్లా బాగుందా? మా కేటీఆర్ అన్న ఎట్లున్నాడు? కవితక్క ఎట్లున్నది? మంచిగా ఉన్నారా? నీకు ఏమో మరి ఈ మధ్య కూటమి దెబ్బకి నీ కండ్లు బయర్లు గమ్మిపోతున్నాయి, నీ రంగు మాడిపోతుందన్న, జర చూసుకోరాదా? నీ కారు మాకొద్దు తీ అని చెప్పని నీ కొన్ని టైర్లు ఏమో ఊడి ఉరికి పోతున్నాయి, కొన్ని టైర్లు పంక్చర్ పడ్డాయి, నీ కారు బ్రేకులు ఏమో ఫెయిల్ అయిపోయి గుంతల పడి గుంతల పడి పోతూనే ఉన్నది, రోజుకొక పార్ట్ ఊడిపోతున్నది నీకు. జర చూసుకో, గిట్లయితే మన పార్టీ ఎట్లనే మరి ప్రజలు రేపొద్దున 2019 2018 ఎలక్షన్లో గెలిచేది నీకు. చంద్రబాబు తెలంగాణకు వస్తాడా అని చెప్పని, లేకపోతే కనుక వచ్చి దమ్మున్నదా, రోడ్ షో చేయనీకి దమ్మున్నదా అని చెప్పని తొడగొట్టినావు, రొమ్మిడిచినావు, అంత చేసినావు కదా. మరి ఇప్పుడు ఏమైనది? నువ్వు రెచ్చగొట్టినావు, ఆయన వచ్చిండు. ఇప్పుడు ఏమైనది నీకు? నీ డొక్కు కారు యొక్క అద్దాలు తీసుకొని చూడవే, లేకపోతే హెలికాప్టర్ నుంచి తొంగి చూసేటప్పుడు జర జాగ్రత్త మరి. ఏడన్నా పుసుక్కున కళ్ళు తిరిగిపోయి కింద పడిపోయినావు అనుకో, ఆ జనసంద్రాన్ని చూసి లేదంటే చంద్రన్నని చూసి మళ్ళీ నీ పార్టీ వాళ్ళకి అందరికి ఇబ్బంది అయిపోతుంది కదా, జర చూసుకో మరి నువ్వు. చంద్రబాబు ఏం చేసిండు తొమ్మిది సంవత్సరంలో ఏం చేసిండు, ఒకటి కట్టిండా ఒకటి పెట్టిండా అని చెప్పి నువ్వు అంటున్నావు కదా. మరేమో ఆ మధ్య ఏదో ఇవాంకని తీసుకొచ్చినావు కదా, మహిళా పారిశ్రామికవేత్తల సదస్సు అని చెప్పని పెట్టినావు కదా, ఒక చిన్న ఎగ్జాంపుల్. మరి ఆ సదస్సుడు నీ ఫామ్ హౌస్లో చేసినావా, లేకపోతే నువ్వు కట్టుకున్న ప్రగతి భవన్లో చేసినావా? ఆ వచ్చిన దేశ విదేశాల ప్రతినిధులందరినీ లేకపోతే నీ ఇంట్లో పెట్టుకున్నావా? ఏ హోటల్లో పెట్టిరు? అది హైటెక్ సిటీ కన్వెన్షన్ సెంటర్లోనే కదా జరిగింది. అవంతా ఎవరు కట్టిరు? అంతమంది అన్ని దేశాల మంది వస్తున్నప్పుడు ఎవరు కట్టిరు ఆ సైబరాబాద్ అంతా? నీ కొడుకేమో IT కంపెనీలను అంటాడు, ఇనాగ్రేషన్లకు పోతుంటాడు, లేకపోతేనేమో మీటింగ్లు పెడుతూ ఉంటాడు. మరి ఆ 9 ఏళ్ళలో ఏమీ చేయకపోతే chandrababu naidu ఏడుకు పోతున్నాడు. మరి ఇదంతా ఎవరి పుణ్యమే? ఈ రోజున 13 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించిర్రు, హోటళ్ళు వచ్చినాయి, లేకపోతేనేమో మళ్ళా మంచి మంచి ఐఎస్బి లాంటివి వచ్చినాయి, IT కంపెనీలు వచ్చినాయి, ఫినాన్షియల్ కంపెనీలు వచ్చినాయి, బ్యాంకులు వచ్చినాయి, హాస్టళ్ళు, ఎయిర్పోర్ట్ మాడిఫికేషన్లు, ఫ్లైఓవర్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఓయబ్బా 9 ఏళ్ళలో చేసినవి నాకు ఇంకా 9 సంవత్సరాలు పడుతుంది చంద్రబాబు ఏం చేసిందని చెప్పనీకి. అట్లా కాకుండా నువ్వు ఇంకా కూడా నువ్వు నీ కొడుకు ఒకసారి ఏంది ఇదంతా చంద్రబాబు హైదరాబాద్ కట్టినావా అంటే నువ్వు కట్టినావా? మరి నువ్వేమైనా చార్మినార్ని కట్టినావా, లేకపోతే కనుక ఇంకేం చేసినావు? మరి తెలంగాణ ఏమైనా నువ్వు ఒకటి చిన్నప్పటి నుంచి నువ్వే ఏదో కష్టపడి భూమిలోంచి తవ్వి తవ్వి తెలంగాణ తెచ్చినట్టు అనుకున్నావా? ఉద్యమకారులంతా తర్వాత విద్యార్థులంతా వాళ్ళు రక్తాలు ఓడ్చుకొని తెలంగాణ కోసం అని త్యాగం చేస్తే ఈ రోజున నీకు పదవి తీసుకున్నావు, నీ కొడుక్కి ఇచ్చినావు, నీ అల్లుడికి ఇచ్చినావు, నీ బిడ్డకి ఇచ్చినావు, మొత్తం తెలంగాణ అంతా నీ జాగిర్, నీ కుటుంబ జాగిర్లాగా చేసుకున్నావు. దళితులు ఎడబోయిర్రు, రైతులు ఎడబోయిర్రు, విద్యార్థులు ఎడబోయిర్రు, వాళ్ళందరూ ముచ్చట గాలికి వదిలేసినావు. ఇప్పటికీ కూడా నీకు ఈ 4.5 ఏళ్లలో ఏం చేసినావు చెప్పనీకి చేతనైతే లేదు. కానీ మళ్ళీ కూర్చొని ఆంధ్రోళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నవే నువ్వు అసలు.
26,000 కోట్లు నీకు మిగులు బడ్జెట్ ఇస్తే ఏం చేసినావు అన్నా నువ్వు? 2 లక్షల కోట్లు అప్పు చేసినావు. మళ్ళీ ఏడబోయిన అప్పులు ఇరిగేషన్ ప్రాజెక్ట్ 24 గంటలు కరెంటు ఫ్రీగా ఇస్తున్నా, దునియాలో ఎవ్వడిస్తలేడు, ఈ దేశంలో ఎవ్వడిస్తలేడు అని చెప్పని ఓ దునియా గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ఏందన్నా నువ్వు కట్టింది ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టినావా? ఒక మెగావాట్ ఏమైనా విద్యుత్ నువ్వేమైనా ప్రొడ్యూస్ చేసినావా? నీ సోపతిగాళ్ళందరికీ కూర్చొని 2 లక్షల కోట్లు అప్పులు చేసి వాళ్ళందరికీ కరెంటుకి కావాల్సిన దానికంటే ఎక్కువ పెట్టుకున్నావు, అదందరి ప్రజలకు ఎరకలేదు అనుకున్నావా? నువ్వు ఏం చేసినావు అసలు ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో? నువ్వేం చేసినావు చెప్పనీక నీకు, నీ అల్లుడికి, నీ కొడుక్కి, నీ బిడ్డకి శాతగాక మళ్ళీ పక్కనున్న నీ అల్లుడు నిన్న చూపించి ఇట్లా మేనిఫెస్టోలో చూపిస్తున్నాడు. ఏమని చూపిస్తున్నాడు? పక్కనున్న ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని హామీలు ఇచ్చారు, ఏం చేసిరని. మేము ఎన్ని హామీలు ఇచ్చినాము ఇప్పటివరకు 100కు 100 చేసినాము. మా దగ్గర ఉన్నది నువ్వు చూపిస్తావు, నువ్వు ఎన్ని ఇచ్చినావు, నువ్వేం చేసినావు? మేము ఇచ్చిన హామీలే కాదు, ఈ రోజున ఇయ్యని హామీలు కూడా పెడుతున్నాం. కోటి మందికి అన్న క్యాంటీన్లో అన్నం పెడుతున్నాము. లోటు బడ్జెట్లు ఉన్నా కూడా 24,000 కోట్ల రైతు రుణమాఫీ చేసినాం. నువ్వేం చేసినావు మరి? రైతు బంధు అని చెప్పని అవి కూడా చెక్కులు సరిగ్గా వచ్చినాయి. ఇప్పటికీ కూడా మరి ఫోన్లలో మాట్లాడుతున్నావు అంటే జనాలందరూ తూ అని ఉమ్మేస్తున్నారు, అవి బయటకు వస్తున్నాయి. మరి నాకైతే ఎరకలేదు కానీ అంత చేసినావు. మరి ఇప్పుడు ఓ పెద్ద ఏమంటారు ఫోజు కొట్టుకుంటా ఆర్థికవేత్తలాగా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా చంద్రబాబు లెక్క మాట్లాడదాము ఆర్థిక విషయాల గురించి, నీకెందుకు నాకెందుకు అవన్నీ మనకు తెలియని ముచ్చట ఎందుకు చెప్పు అసలు. ఇప్పుడు ఆర్థిక సంపద సృష్టిస్తా అంటావు, పేదలకు పంచుతున్నా అంటున్నావు. ఏంది సంపద సృష్టించేది తెలియదా అందరికీ? ఎవడింట్లో సంపద పెరిగిందో, ఎవడి ఫామ్ హౌస్లో పెరిగిందో తెలియదా అందరికీ? నువ్వు పేదోళ్ళకి ఏమి ఇచ్చినావు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా అన్నావు, ఎవరికి ఇచ్చినావు? నీ కూతురేమో ఏమంటారు అఫిడవిట్లో పెడితే నేను ఇంకా అద్దె కొంపలోనే ఉంటున్నా, నాకు సొంత ఇల్లు కూడా లేదని అంటది. మరి అయ్యా నీ బిడ్డకే ఇయ్యలేని వాడు మరి రేపొద్దున రాష్ట్రంలో జనాలకు ఏమి ఇస్తావు జనాలందరూ అనుకోలేదా? అప్పుడు మరి ఇప్పుడు 3 ఎకరాలు దళితులకి గిరిజనులకి ఇస్తా అన్నావు, నీ ఫామ్ హౌస్లో బాటిల్ లోపల దాచిపెట్టినావు. మరి ఆ 3 ఎకరాలు చెప్పరాదే మరి? ఇరిగేషన్ ప్రాజెక్టులు అని అన్నావు. అప్పట్లో chandrababu naidu ఉన్నప్పుడు 9 ఏళ్లలో ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టింది? ఇప్పుడు నీ పక్కన కూర్చున్నావు అంటే నీకు తెలియదేమో మరి, నీకు తెలియదు, నీకు యాద మర్చినావు తెలియదు. కానీ ఇప్పుడు నీ మంత్రిలాగా పెట్టుకున్నావు కదా కడియం శ్రీ అని, ఆయన అడుగు రాది రాత్రికి చెప్తాడు ఎన్ని ప్రాజెక్టులు కట్టింది chandrababu naidu అని చెప్పని. నీకు ఇంటింటికి నల్లన్నం ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నావు, అవేమి శాతగాక మీ వాళ్ళకి ఇప్పుడు ఊరూరా తిరిగి మొత్తము బకెట్లు పట్టుకొని పోరగాళ్ళకి స్నానం చేయిస్తుంటే ఆడగడుగుతా ఈడగడుగుతా అడుగుతా ఉన్నారు. జనాలంతా తుపుక్కు తుపుక్కు అని ఫుసుక్కు నుమ్మేస్తున్నారు, తూ వీళ్ళ బతుకులు జడా అని. నువ్వు అదేదో మరి ఇంటింటికి నల్లన్నావు, భగీరథ మిషన్ భగీరథ ఏదో చాలా చెప్పినావు కదా, అవి చేస్తుంటే ఇంత కర్మ వచ్చేదా చెప్పు మరి. నాకైతే పానం మస్తు బాధ చేస్తుంది నిజంగా మీ పార్టీ వాళ్ళ చూసి చూసి నాకైతే నిజంగా. మళ్ళా చంద్రబాబు టైంలో ఏం చేసిరని అని అంటావు, నీ టైంలో నువ్వేం చేసినావు చెప్పన్నా. ఒక 4.5 సంవత్సరంలో నువ్వు ఇది చేసినావు, అమరవీరులు అన్నావు వాళ్ళకి, దళితుని సీఎం అన్నావు. సరే పో, నువ్వు తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ ఏమంటారు వాళ్ళకి విలీనం చేస్తా అని చెప్పినావు, తర్వాతనేమో సోనియామ్మని ఇచ్చినామని తిట్టినావులే. కానీ ఇంకా నువ్వు దళితుని సీఎం చేస్తావంటే నమ్ముతారా? కానీ నువ్వు చేసినావు కదా మరి, పాపం నమ్మిరు జనాలు. ఇప్పుడు కూడా మళ్ళా ఏమి అమరవీరులకి ఏమి చేయాలి? ఇంటికి ఒక ఉద్యోగం మనం ఇచ్చినావా? ఎంతమందికి ఇచ్చినావు? నువ్వు మిగులు బడ్జెట్లో ఉండి ఒక డిఎస్సి అయినా ఇచ్చినావా? నువ్వు ఒక గవర్నమెంట్ ఉద్యోగానికైనా ఒక పోస్ట్ అయినా నోటిఫికేషన్ అయినా ఇచ్చినావా? ఈడ పక్కన మరి ప్రతిదానికి చంద్రబాబు తోటి వంక పెట్టుకుంటావు కదా నువ్వు, పులి నక్కలాగా వాత పెట్టుకుందామని చూస్తావు కదా. మరి అట్లా కూడా ఒక నోటిఫికేషన్ ఇవ్వకపోతేవే మరి జనాలు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి అడుగుతారని కొంచెం కూడా దిమాకులో ఏమి నీకు తెలియలేదా? ఎవరు చెప్పేటోళ్ళు లేరా? ఇక అంతేలే మరి, అంతంతసేపు నిద్రపోతుంటే ఎట్లా ఏడవుతుంది ఏడగుర్తుంటుందిలే పాపం నీకు కూడా. కానీ ఇక ఒర్లింది వైసీపీని జనసేనని లేకపోతే ఇంకా మిగతా వాళ్ళందరినీ నీ వెనక ఈ వెనక పెట్టుకున్న జాలే. కానీ ఈడ ఆంధ్ర వాళ్ళ గురించో లేకపోతే కనుక ఇంకేదో సైబరాబాద్ గురించి ఇవన్నీ తోవుకుంటా చంద్రబాబు గురించి ఎంత ఎక్కువ మాట్లాడినావు అనుకో నీకే అంత నష్టం. నీకు తెలుసు కూడా మళ్ళీ ఏదో పై పైనకి ఇట్లా ఏదో చేస్తున్నావులే. కానీ ఇవన్నీ ఒర్లింది జాలిగా, ఊరికే పానం మీద తెచ్చుకోకు. ఎందుకంటే 2014 నమ్మిరు కదా అనేసి ఇప్పుడు 2018లో ఎవరు నమ్మరన్నా. నీకు అంటే అర్థమైతలేదు పాపము, కొంచెము వయసు అయిపోతున్నది కదా, జర చూసుకో, పానం మీద తెచ్చుకోకు. మంచిగా ఏం చేసినావు ఇప్పటికే అమరవీరులకి, దళితులకి, తర్వాత విద్యార్థులకి వీళ్ళందరికీ కూడా నువ్వు క్షమాపణ చెప్పుకొని ఇప్పటికైనా ఏం చేస్తావు చెప్పుకో. మహిళలు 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 అంటున్నావు, ఆడబిడ్డలు అంటున్నావు అన్న, నిజంగా ఒక ఆడబిడ్డలాగా అడుగుతున్నా, అసలు మహిళా కమిషన్ లేని రాష్ట్రం ఏదైనా ఉన్నదా అనే దేశంలో? నాకు అర్థం, నాకు ఎరకైతే లేదు. నీ మహిళ నీ బిడ్డకైతేనేమో ఎంపీ పదవి ఇచ్చుకొని కూర్చున్నావు, మొత్తం బతుకమ్మలే అని చెప్పని మొత్తం అప్పచెప్పినావు కదా. మరొక మహిళా కమిషన్ కూడా లేదే. మరి ఆడబిడ్డలకి రాష్ట్రంలో కష్టం వస్తే ఎడ చెప్పుకుంటారే, ఎవరు చెప్పుకుంటారు? ఒక మహిళా మంత్రిని అని చేసినావు, నీకు మహిళా మంత్రిని చేయడానికి గుర్తుండదు. కానీ నీకు మళ్ళీ మహిళా పారిశ్రామికవేత్త సదస్సులు కావాలి, దేశ విదేశాల నుంచి ఆడపిల్లలు కావాలి, నీకు ఆడ పారిశ్రామికవేత్తలు కావాలి. అప్పుడేమన్నావు నువ్వంటే నీ కొడుకు అంటే నీకు బిడ్డ అంటే ఏదో తప్పు అయిపోయినది, ఈసారి పక్కా చేస్తాం మహిళలకి మంచి ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఇప్పుడు ఏం చేసిరేమో 2018లో ఎంతమంది సీట్లు ఇచ్చినావు చెప్పు నువ్వు. 119 సీట్లలో ఎంతమంది ఆడోళ్ళకి ఇచ్చినావు అంటే నీకు తెలంగాణ ఉద్యమంలా లాఠీ చార్జీలు తిననీకి, రక్తం ఓడ్చనీకి, రోడ్ల మీద ధర్నా చేయనీకే నీకు ఆడోళ్ళు పనికొస్తారు. మొగులను వదిలేసి లేకపోతే సంసారాన్ని కూడా పక్కన పెట్టేసి తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయినా సాధించుకుందాం అనేసి ఆడపిల్లలు, విద్యార్థులు, మహిళలు, పెళ్ళైన వాళ్ళు వాళ్ళందరూ కూడా పురుషుల లెక్క ఇంకా వాళ్ళకంటే ఎక్కువ కూడా తెలంగాణకు ఆ రోజున వస్తే నీకు నీ పార్టీలో రాజకీయాలకు చేర్చుకోనికే తర్వాత మంత్రి పదవులు కానీ వాళ్ళని మంచి స్థానాల్లో పెట్టనీకి మహిళలు కనపడలేదా? ఇదే మహిళలు చూస్తున్నారన్న. మనం నువ్వు చేసేది ఎన్ని రోజులు ఎక్కువ సాగదు. కానీ ఇక డిసెంబర్ 11వ తారీఖున నీకు మంచిగా చెప్తారు వాళ్ళు, మళ్ళీ అప్పుడు కలుద్దామే అన్న. Bye bye.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.